గురుర్విశ్వన్న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః. గురుర్విశ్వన్న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః. గురుర్విశ్వన్న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. పవిత్రమైనటువంటి సాయినాథుని సాన్నిధ్యంలో ఓ చక్కని కార్యక్రమం నేను ఆరంభించుకోబోతున్నాము. ఆనాడు షిరిడీలో సాయినాథుని దర్బారులో ఎలా అయితే అనేక మంది కళాకారులు వచ్చి ఆయన సాన్నిధ్యంలో తమ కళా సహాయంతో సేవ చేసి ఎలా అయితే పక్క వాళ్ళని తరింపజేసి వాళ్ళు తరించారో, అదే రీతిన ఇక్కడ కూడా సాయినాథుని సాన్నిధ్యంలో మన అదృష్టం కొద్దీ ఈ మందిరం ఏర్పడిన దగ్గర నుంచి కూడా నిరంతరం మనకి ఎవరో వాళ్ళు మంచి భక్తులు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కళలతో సాయినాథుని సేవ చేసి మన చేత సేవ చేయిస్తున్నారు. రేపు 11వ తారీఖున సాయినాథుని సంప్రదాయం అంతటికీ, దత్తాత్రేయ సంప్రదాయం అంతటికీ మూలమైనటువంటి గురు పూర్ణిమ. ఆ గురు పూర్ణిమ నాటికి సప్తాహం పూర్తయ్యేటట్టుగా ఈ రోజు నుంచి గురుచరిత్ర కథాగానం అంటే చరిత్ర పారాయణం చేసుకుంటాం. అందరికీ అంత వివరంగా పారాయణ చేసుకుంటానికి అవకాశం ఉండదు. పారాయణ చేసుకుంటున్నా కూడా కథాగానంగా వింటూ ఉంటే దానిలో ఒక తన్మయత్వం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి చదువుతుంటే వింటుంటే ఒక రకంగా రక్తి కడుతుంది, మనం చదువుకుంటుంటే ఒక రకంగా ఉంటుంది, దాన్ని కథాగానంగా చెబుతుంటే ఇంకొక రకంగా ఉంటుంది. అందుకని సాయినాథుని సాన్నిధ్యంలో ఈ రోజు నుంచి ఆరంభించి సప్తాహంగా 11వ తారీఖుతో పూర్తయ్యేటట్టు శ్రీ గురు చరిత్ర కథాగానం జరుగుతుంది. ఈ సందర్భంగా గురు పూర్ణిమ విషయం మాత్రం ఒక చిన్న విషయం, ఎందుకు మనం ఇంత పవిత్రంగా చేసుకుంటామనేది ఒకసారి స్మరించుకొని కార్యక్రమంలోకి వెళ్దాం. ఒక రోజున సాయినాథుడు సాన్నిధ్యంలో భక్తులంతా కూర్చొని ఉంటే ఉన్నట్టుండి ఆయన ఏమన్నారంటే, అక్కడ అన్నా చించనీకరణ ఉండేవాడు. అతను చాలా వృద్ధుడు, బాబా సేవ చేస్తూ అక్కడ చాలా కాలంగా ఉన్నాడు. ఉంటే బాబా ఒక్కసారి అతన్ని ముసలాడ ముసలాడనేవారు మాట, ఎప్పుడు ముసలాయి ముసలాయి అనేవారు ఆ చిన్న చించనీకరణం. ఉన్నట్టుండి శ్యామావారితో చెప్పారు, ఆ ముసలాయి అక్కడ ఊరికే కూర్చున్నాడు, పోయి మసీదులో ఉంది, అక్కడ స్తంభం ఉంది, ఆ స్తంభాన్ని పూజ చేసుకోమనండి అని. అంటే అతనితో చెప్పారు. అతను ఎందుకు చెప్పాడు అని చెప్పి ఆ ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాడు. వీళ్ళు తక్కిన భక్తులంతా కూర్చుంటే బాబా అన్నారు, ఒరే మీరు కూడా చేసుకోకూడదట్రా అన్నారు. అంటే శ్యామాను తాతయ్య వాళ్ళు బాగా సన్నిహితులు కదా, మేము ఆ స్తంభానికి ఎందుకు చేస్తాం, నీకు చేయనిస్తే చేస్తాం, లేకపోతే చేయమని. పూజతో నీకు చేసుకుంటాం, మసీదులో ఉన్న స్తంభాన్ని మేము ఎందుకు చేస్తాం, నీకు చేసుకొని ఇస్తే చేస్తామని. ఆయన నవ్వి సరే కానివ్వండి అన్నారు. అప్పుడు వీళ్ళు వస్త్రాలు గిస్త్రాలన్నీ సిద్ధం చేసుకుంటుంటే ఈయన ఎందుకు ఉన్నట్టుండి వాళ్ళు చేసుకోకూడదా అన్నాడు అని చెప్పి చూస్తే అక్కడ భక్తులు చూస్తే ఆ రోజున గురు పూర్ణిమ అయింది.
గురువును ఆరాధించుకునే రోజు. ఈ గురు పూర్ణిమను మనకు అనాదిగా వ్యాస పూర్ణిమ అంటారు. అంటే మన సంస్కృతికి మొత్తానికి, ఈ యుగంలో ఒక సంస్కృతికి మొత్తం మూలం వ్యాసుడు. పురాణ కలికాలం రాబోతుంది, మనుషులు మందబుద్ధులవుతారు, ఆయు ప్రమాణం తగ్గిపోతుంది, ధర్మ సూక్ష్మాలు తెలుసుకోలేకపోతారు, శాస్త్రాధ్యయనం చేయలేకపోతారు. వీళ్ళకి అవసరమైన రీతిని సులువుగా చేద్దామని పురాణాల యొక్క వేదాల యొక్క సారాంశం అంతా కూడా పురాణ కథలతోటి సంక్షిప్తంగా మనందరికీ అందజేస్తూ వచ్చారు. భారత రామాయణాలు, భారత భాగవతాలు రాయడం ద్వారా కృష్ణుడు దశావతారాల గురించి మనకు తెలుస్తూ ఉండేటట్టు ఆ కథాశ్రవణం దేశమంతా జరిగేలాగా శిష్యుల ద్వారా చేయించడం వలన దేశమంతా కూడా కృష్ణ భక్తి వెలిసి అనేక చోట్ల కృష్ణ మందిరాలు, రామ మందిరాలు ఇవన్నీ ఏర్పడేటట్టు చేస్తూ వచ్చాడు. అంతకుముందు వాల్మీకి రామాయణం ద్వారా చేసినట్టే దాన్ని కూడా కలుపుకొని దశావతారాల్లో ఈయన చేసుకుంటూ వచ్చాడు. దానివల్ల మనకు దేవదేశంలో ఇన్ని ఆలయాలు ఉన్నాయి, ఇన్ని పురాణ కథాశ్రవణాలు ఉన్నాయి, తర్వాత భాగవత శ్రవణాలు లాంటివి జరుగుతున్నాయి. ఈ మొత్తం సంప్రదాయం అంతా సామాన్యమైన భారతీయులకు తెలియటానికి వ్యాసుడు మూలం. ఈ వ్యాసుల వారిని గురు పూజగా చేస్తారు ఆ రోజున మన సంస్కృతికి మూలం కింద. ఆ వ్యాసుడు రాసినటువంటి అనేక పురాణాలలో స్కంద పురాణంలో గురు భక్తి ఉంది. ఉపనిషత్తుల్లోనూ శృతుల్లోనూ కూడా గురుభక్తి ప్రధానం. ఆచార్యవంతుడైన వాడే ఎవడైతే ఆచార్యుని శరణు పొందాడో, ఎవడైతే గురువును ఆశ్రయించాడో వాడికి మాత్రమే సాధ్యము ఉత్తమగతి అని శృతులు వేదాలు కూడా చెప్తాయి. దాన్నే భగవద్గీత చెబుతుంది. ఆ సంప్రదాయాన్ని అనుసరించి ఆయన వ్యాసుల ద్వారా ప్రకటమైనటువంటి మన ఈ అనాదిగా వస్తున్న ఈ గురు శిష్య సంబంధాన్ని కూడా అందరూ స్మరించి వాళ్ళ వాళ్ళ గురుస్వరూపాలను ఆరాధించుకునే రోజు అది. అందుకని సాయినాథుడు ఏం చేశారు, ఆ రోజు చేసుకోమన్నారు. దాని యొక్క టూకీగా దాన్ని స్మరించవలసిన విషయం అది. ఆ సందర్భంగా సాయినాథుడు చేసినటువంటి ఇంకో విశేషం ఏమంటే, ఇదంతా ఓ దత్త పరంపర, అనేక సార్లు మనం స్మరించినట్టు. శ్రీపాద శ్రీవల్లభులు, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి, షిరిడి సాయినాథుడు, ఈ ఐదుగురు దత్తాత్రేయ స్వామి అవతార పరంపర. ఎందుకు ఈ అవతార పరంపర జరిగింది? రాముడు కృష్ణుడు సాలకనా అంటే అది పురాణాల్లోనే చెప్పుంది. ఒక రావణ సంహారం కోసం రాముడు అవతరించాడు. భూభారాన్ని తగ్గించడం కోసం, కురువంశ నాశనం చేయడం కోసం కృష్ణుడు అవతరించాడు. ఆ కార్యాలయపంగానే వాళ్ళ శరీరాలు త్యజించారు అని చెప్పారు. కానీ దత్తాత్రేయ స్వామి యొక్క అవతారానికి మాత్రం అవతారం ముగింపు లేదు, ఎక్కడ ఏ పురాణంలోనూ చెప్పలేదు. కృష్ణ నిర్యాణం ఉంది, రామ నిర్యాణం ఉన్నది, కానీ దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం సమాప్తి లేదు ఎక్కడ. అక్కడ మనం ఈ ఐదు రూపాల్లో ప్రత్యేకించి దత్తస్వామి అవతరించడానికి గల కారణం కొంచెం ఆలోచిస్తే తెలుస్తుంది. ద్వాపర యుగాంతంలోనే కృష్ణుడు భగవద్గీత చెబుతూ ఏమన్నాడంటే, అంటే కలి ఆరంభంలో వచ్చాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, ఆ కాలంలోనే మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే అన్నారు. అంటే ఎన్నో వేల మంది మనుషుల్లో ఉంటే వాళ్ళలో ఏ ఒక్కడో ఉంటాడు అసలు జ్ఞానం కోసం ముక్తి కోసం ప్రయత్నం చేసేవాడు. అంటే మనం అంతా కాకుండా పోయామన్నమాట. మన దేశంలో వచ్చిన చిత్రం ఏంటంటే, ఎవరిని అడిగినా సరే మాకు పరమార్థము, నీకు నిశ్చలమైన భక్తి నీ మీద ఉండేటట్టు చూడు, మాకు జ్ఞానము వివేకము జన్మరాహిత్యము ఇంతగా తగ్గించి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు.
కానీ కృష్ణ పరమాత్మకు మరి తెలిసన్నాడో తెలియకన్నాడో కానీ ఆ మాట మాత్రం అన్నాడు. ఏమన్నాడు? ఎప్పుడు ద్వాపరయుగంలో చెబుతున్నాడు. కృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో అంటాడేమిటి అంటే, కృష్ణుడు భూమి మీద ఉన్నంత కాలం కలికి ప్రవేశించకుండా ఆగింది, కృష్ణుని నిర్యాణం దాకా ఆగింది. ఇది వ్యాసుడు చెప్పున్నాడు. నిజంగా కలి ప్రారంభం దగ్గర వచ్చాడు ఆయన, యుగ సంధిలో ఉన్నాడు. అయినా కానీ ఆయన భూమి మీద ఉన్నంత కాలం ఆయన అవతార మహిమ చేత కలి ప్రవేశించదు. అటువంటి కాలంలోనే ఆయన ఏం చెప్తున్నాడు? మనుష్యాణం సహస్రేషు, మానవులలో కొన్ని వేల మందిలో కశ్చిత్ ఎవడో ఒక్కడు యతతి సిద్ధయే, తను పరిపూర్ణుడు కావడానికి ఆత్మజ్ఞాని కావడానికి ప్రయత్నం చేసేవాడు కొన్ని వేల మందికి ఉంటాడు, ఒకడు ఉంటాడు. ప్రయత్నం చేసి పొందడం కాదు, అసలు ప్రయత్నం చేసేవాడే అట్లా ఉంటాడు. ఆయన కృష్ణుడు భూమి మీద ఉండగా అంత మాత్రం ధర్మం ఉన్న కాలంలోనే అట్లా ఉంటే ఇప్పుడు పరిస్థితి ఏమిటి? కొన్ని కోట్ల మందికి కూడా లెక్క వేయక్కర్లా, ఇంకా ఎవరము మిగలం అందులో. సెప్టెంబర్ దగ్గర 2 సెప్టెంబర్లో పాస్ అయ్యేవాడు, 3 సెప్టెంబర్లో పాస్ అయ్యేవాడు, 30 మార్కులు వచ్చేవాడు, డిటైన్ అయ్యేవాడు, ఇది పరిస్థితి. అందుకని మరి ఎవరు నడిపిస్తారు లోకానికి హితం చెప్పేది ఎవరు, మార్గం నడిపించేది ఎవరు? ప్రపంచంలో ధర్మాన్ని నడిపేది, మనల్ని తరింపజేసేది కూడా పూర్ణుడైన గురువు. ఎవరైతే గురు శుశ్రూషలో తరించి తన ఆత్మజ్ఞానం పొందాడో, శాస్త్రాలన్నీ తెలుసుకున్నాడో, వాడి యొక్క శుశ్రూషలో మళ్ళీ మనం ఆ శాస్త్రాన్ని తెలుసుకుని ఆచరించి తరించవలసి ఉంటుంది. కానీ అట్లా చేసి చెప్పేవాడే లేడే, తరించిన వాడే కడతేరిన వాడే లేడే మనని కడతేర్చడానికి. ఇప్పుడు మనకెట్లా ఈ సందేహం రాకుండా దత్తాత్రేయ స్వామి అవతరించారు. శ్రీపాద శ్రీవల్లభులు, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభువులు, అక్కలకోట స్వామి, షిరిడి సాయినాథుడి రూపాలలో ఆ దత్తాత్రేయ స్వామి అవతరించారు. దత్తాత్రేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి అత్రి అనసూయలకు బిడ్డగా జన్మించారు కనుక గురుధ్యాన శ్లోకం చెప్పినట్టు, గురు బ్రహ్మ గురు విష్ణు అన్న శ్లోకం చెప్పినట్టు ఆయనే గురువు. అంటే భగవంతుడు గురువుగా అవతరించాడు. కలికాలంలో గురువులు లభించబోతారు కనుక తానే గురుస్వరూపమై లభించాడు. అందులో ఉన్న విశేషం ఏమిటంటే ఆ రూపం ఇంకా ఉన్నదా ఈనాడు లేదా అనే ప్రశ్న అక్కర్లేదు, ఎప్పుడూ వాళ్ళు శాశ్వతంగా ఉంటూనే ఉంటారు. అందుకని కొన్ని వందల సంవత్సరాలు గడిచినా సరే మళ్ళీ భౌతిక రూపంతో కూడా భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్న సందర్భాలు ఆ దత్తాత్రేయ సంప్రదాయంలో ఉంటాయి. ఆ సంప్రదాయంలో ఏమిటంటే ఆ గురుచరిత్ర పారాయణ అన్నిటికంటే ప్రధానం. వెనక చెప్పిన ఆచారయుక్తంగా చెప్పినటువంటి మంత్రోపాసనలు ఉపదేశాలు మనం చేయలేము దత్తానుష్ఠానాన్ని. అందుకని భాగవత పద్ధతిని అనుసరించి దత్తాత్రేయ స్వామి యొక్క అవతార కథను శ్రవణం చేసిన, జాగ్రత్తగా పారాయణ చేసి మననం చేస్తున్నా దానివల్లనే దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దాన్ని పొందితే చాలు తప్పకుండా కడతేరుతాడు. మహారాష్ట్ర దేశంలో ఈ గురుచరిత్ర శ్రవణం వల్ల, గురుచరిత్ర పారాయణ నిరంతరం చేస్తూ ఉండటం మూలాన దత్తాత్రేయ స్వామి స్వప్న దర్శనం ఇవ్వటం, ఫలానా చోట ఫలానా గురువు ఉన్నారు వాళ్ళు ఆశ్రయించమని చెప్పటం, లేకపోతే తానే గురుత్వం వహించి వీళ్ళని తరింపజేయటం ఉండి ఆ సంప్రదాయంలో పూర్ణపురుషులైన మహాత్ములు అనేక మంది ఉన్నారు. ఇంకా వేరే సాధన ఏం లేదు, వేరే యోగాభ్యాసాలు ఏం లేవు, కేవలం గురుచరిత్ర పారాయణ అనమాట. దత్తస్వామిని ప్రార్థిస్తుంటారు, నన్ను తరింపజేయాలని తరింపజేయాలని. ఎంతమంది ఉన్నారు అనమాట. మామూలు సామాన్య మానవ మాత్రులుగా మనలాగానే పుట్టి పెరిగారు వాళ్ళు కూడా. కానీ వాళ్ళ అదృష్టం బాగుండి దీని ఎందో ప్రీతి ఉన్నది. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్రను వాళ్ళు సదా పారాయణ చేసి చేసి దత్తాత్రేయ సాక్షాత్కారాన్ని పొంది అప్పుడు తిరిగి దత్తాత్రేయ స్వామి అవతారము అనిపించుకునేంత స్థాయికి వచ్చారు. వాళ్ళ ఆ చరిత్రలు కనుక చూసినట్టయితే మనకు మామూలుగా పరిచయం ఉన్న ఏ మహాత్ములు ఎక్కడా పూస కూడా సరిపోరన్నమాట. ఈ షిరిడి సాయినాథుడు ఈ పద్ధతులన్నీ ఎట్లా ఉంటాయో అట్లా ఉంటారు వాళ్ళందరూ.
అందుకని సాయినాథుడు ప్రత్యేకించి అన్ని పండగల్లోనూ చేసుకోండిరా అని చెప్పి చేయించిన పండగ ఇది ఒకటే. తక్కినవి చేసుకుంటామంటే అడిగారు, మేము గంధం చేసుకుంటాం, ఉరుసు చేసుకుంటామంటే చేసుకోండి అన్నారు, మేము రామనవమి చేసుకుంటామంటే చేసుకోండి అన్నారు. కానీ మీరు చేసుకోండిరా అని ఆయన నోటి మీద చెప్పి చేయించిన పండగ ఇది ఒకటే. ఆయన సూచన ఏమిటి? పూర్ణుడైన గురువుని ఆశ్రయించి ఆ గురువుని పూజ్యభావం నిలుపుకుంటూ ఉండగలగడమే జన్మకు ఒకటే పండగ శివరాత్రి. చేసుకోవడం చేత అయితే అదొకటే పండగ, చేసుకోదగినది అని ఆయన సూచన. పైగా దీనిలో పటాటోపం ఏం లేదు, హాయిగా చరిత్ర శ్రవణం చేయటం, పూజ చేసుకోవడం తప్పిస్తే ఇంకా కార్యక్రమం ఏం లేదు. అలా ఆయన చెప్పినటువంటి ఆదేశించినటువంటి ఆ గురు పూర్ణిమ సందర్భంగా తక్కిన గ్రంథాలన్నింటిలోకి అత్యంతంగా వెలవిచ్చారు సాయినాథుడు గురు చరిత్రకు. సన్నిహితులైన భక్తుల చేత 3 రోజులకు ఒకసారి చొప్పున 108 పారాయణలు చేయించారు, చేయించి అనుగ్రహించారు. ఎంతటి పాపాన్నైనా పోగొట్టిందని సూచించారు ఆయన. సాయినాథుడే అంత విలువివ్వటం అంటే సామాన్యం కాదు. ఆయన ఖురాన్ తెలుసు, వేదం తెలుసు, అట్లా సకల సంప్రదాయాలు తెలిసిన ఆయన ఇంకా ఏ గ్రంథాన్ని కాకుండా గురుచరిత్రని ఏరి చూపించడం, అది చేయించడం అనేది చాలా విశిష్టత. అందుకని సాయినాథుని సాన్నిధ్యంలో ఆయన ప్రత్యేకించి ఆదేశించి పవిత్రంగా తలచినటువంటి గురుచరిత్రను ఆయన ఆదేశించినటువంటి గురు పూర్ణిమ సందర్భంగా సప్తాహ శ్రవణ పద్ధతిన మనం కథాశ్రవణం చేసుకునే అవకాశం సాయినాథుడు మనందరికీ కల్పించాడు. ఈ సందర్భంగా చిరంజీవి సాయిదాసు ఈ మొత్తాన్ని తాను తెలుగులో కూర్చాడు. గురుచరిత్ర కథనంతటిని కూడా ఈ గాన పద్ధతిలో అదే మనకిప్పుడు శ్రవణం చేయిస్తాడు. అటువంటి కథాగానాన్ని ఆరంభించవలసిందిగా సాయిదాసును కోరుతూ ఈనాటి కార్యక్రమం ఈనాటికి నేను సెలవు తీసుకుంటాను.